Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మరో ఊహించని గుడ్ న్యూస్ చెప్పారు. పిఎం కిసాన్పై వరుస అప్డేట్లు విడుదల చేస్తున్నారు. ఇప్పటి వరకు పిఎం కిసాన్ కింద ఇరవై ఒక్క విడతలు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా డిసెంబర్ ఒకటో తారీఖున మధ్యాహ్నం సమయంలో ట్విట్టర్ వేదికగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి రెండో విడతపై మాట్లాడుతూ ఊహించని శుభవార్త చెప్పారండి. ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే, ఈ యొక్క పిఎం కిసాన్ ట్వంటీ సెకండ్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి when to expect two thousand payment, how to check your name in the list. ఈ విధంగా పిఎం కిసాన్కి సంబంధించి రెండో విడత, ఇరవై రెండో విడతకు సంబంధించి ఇరవై ఒక్క విడతలు వచ్చాయి కదా. ఈ ఇరవై రెండో విడతకు సంబంధించి మీకు డబ్బులు బ్యాంకులోకి రావాలంటే ఎప్పుడు వస్తాయి ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ కోసం తెలుసుకోవాలనుకుంటే ముఖ్యంగా రేషన్ కార్డు ఉన్న రైతులు మాత్రం ఈ వీడియోని మిస్ అవ్వద్దు. రైతులకు మాత్రమే ఈ వీడియో ముఖ్యంగా యూజ్ అవుతుంది కాబట్టి రైతులు లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో కానీ మీ బంధువులు కానీ రైతులు ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ లైక్ మిస్ అయితే మాత్రం చాలా నష్టపోవచ్చు. ఇక పాయింట్ చూద్దాం. Prime Minister Narendra Modi on Wednesday related twenty first installment on P M Kisan Samman Nidhi, putting eighteen thousand crore directly into the bank account of over nine crore farmers. పద్దెనిమిది వేల కోట్లను రైతుల బ్యాంక్ ఖాతాలోకి దాదాపుగా నైన్ క్రోర్ ఫార్మర్స్, తొమ్మిది కోట్ల మంది రైతుల ఖాతాలకి పద్దెనిమిది కోట్లకు పైగా డబ్బులను బ్యాంక్ ఖాతాలకు వేసినట్లు చెప్తున్నారండి. పద్దెనిమిది వేల కోట్లకు పైగా. The scheme provided crucial financial support by offering two thousand every four hours, adding six thousand through direct benefit transfer. ఇది ప్రతి మూడు నెలలకు ఒకసారి రెండు వేలు సాయం చేస్తూ రైతుల యొక్క రైతులకు సంబంధించి వారి యొక్క విత్తనాల ఖర్చులకు అలాగే సాధారణ ఖర్చులకు చాలా క్రూషియల్గా అంటే చాలా ఇంపార్టెంట్గా సహాయం చేస్తుంది ఫైనాన్స్ ఫైనాన్షియల్గా అని చెప్పి చెప్తున్నారు. మనకి ఇక్కడ వస్తున్నటువంటి అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎప్పుడు ఈ డబ్బులు విడుదల చేస్తారు అనే పాయింట్ చూద్దాం. ఈ యొక్క నైన్టీన్త్ ఇన్స్టాల్మెంట్ అనేది ఈ నెల ఈ సంవత్సరం ఫిబ్రవరిలో వచ్చింది. ట్వంటీన్త్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఆగస్టులో వచ్చింది. ఇరవై రెండో ఇన్స్టాల్మెంట్ మొన్ననే మొన్ననే ఇరవై రెండో ఇన్స్టాల్మెంట్ నవంబర్లో విడుదలైంది. ఈసారి ఈ యొక్క ఇరవై రెండో విడతకు సంబంధించి ఈ యొక్క డిసెంబర్ ఈ యొక్క ఏదైతే డిసెంబర్ వస్తుందో ఈ యొక్క క్రిస్మస్ నుంచి ఈ యొక్క ఫైనల్ లిస్టులు పెడతామని చెప్పి చెప్తున్నారు. రైతులకు సంబంధించి లిస్టులో పేరు వచ్చిన వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి. ఈసారి ఒకవేళ పడకపోతే ఒకేసారి నాలుగు వేలు.